ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి రూపం భక్తులకు ఎప్పుడు కనిపిస్తుందో తెలుసా? అమ్మవారి వైభవం నాలుగు రకాలుగా ఉన్నట్టే అమ్మవారి సౌందర్యం కూడా నాలుగు రకాలు. రూపంలో నాలుగు రకాలు. ఒకటి స్థూల సౌందర్యం, అది మనం చూసే స్వరూపం. ఆ స్వరూపం తలుచుకుంటే చాలు ఆనందం లభిస్తుంది. అందుకే ధ్యానం చేస్తారు. ఎర్రని కాంతులతో, విశాలమైన నేత్రాలతో, మందహాస వదనముతో, నాలుగు చేతులతో నాలుగు ఆయుధాలను ధరించి ఆసనంపై కూర్చొని గోచరిస్తున్న కామాక్షి స్వరూపం స్థూల సౌందర్యం. దీని వెనుక సూక్ష్మ సౌందర్యం కూడా ఉంటుంది. సూక్ష్మ సౌందర్యం తర్వాత సూక్ష్మతరహ సౌందర్యం, ఆ తర్వాత సూక్ష్మతమ సౌందర్యం అని మొత్తం నాలుగు రకాలు. ఈ స్థూల సౌందర్య వర్ణనలో అమ్మవారి రూపాన్ని ధ్యానిస్తే మరొక అంతరార్థం కనిపిస్తుంది. శంకర భగవత్పాదుల వారు సౌందర్య లహరిలో అమ్మవారి శిరస్సు మొదలుకొని పాదం వరకు వర్ణించారు. ధ్యానించే ముందు అమ్మవారి స్వరూపం ఎలా వచ్చిందో తెలుసుకోవాలి. భండాసురుడు ఈ ప్రపంచాన్ని క్షోభ పెడుతుంటే దేవతలందరూ వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఆశ్రయించారట. పరమశివుడు తన దృగాగ్ని నుండి ఒక అగ్నిహోత్రాన్ని రగిల్చి మీరు మీ మీ శక్తులన్నింటినీ అందులో ఆహుతి వెయ్యండి అన్నారు. వెంటనే దేవతలు తమను తాము అందులో వేసేశారట. అలా వేసేస్తే అప్పుడు అందులో నుండి పుట్టిందట అమ్మవారు. అంటే దేవతలు తమ అహంకారాన్ని ఈశ్వరార్పణం చేశారు. సర్వవ్యాపిని అయిన ఆ శక్తి అందులో నుండి వచ్చిందట. దేవతలందరి శక్తులు ఆ తల్లిలో ఉన్నాయట. అంటే దేవతలందరూ ఇచ్చిన శరీరంతో అమ్మ వచ్చిందని కాదు, ఆ అమ్మ ఇచ్చిన శక్తితో దేవతలందరూ బతుకుతున్నారు. అది ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పుడు అమ్మ ఏకంగా కనబడింది. విడివిడిగా చూస్తే తెలీదు, ఏకంగా చూస్తే కనబడింది. అది ఎందులో నుండి అంటే చిదాగ్నికుండం, జ్ఞానాగ్నికుండం. మనలో జ్ఞానాగ్ని రగిలితే అందులో మన అహంకారం ఆహుతి అయితే అప్పుడు అమ్మ కనిపిస్తుంది.